హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel VELAGA RAJINI vlogs. ఈరోజైతే పొద్దున్నే తొమ్మిదింటికి షాప్ తీసాను అనమాట. షాప్ అంతా చూడండి ఎలా ఉందో, గందరగోళంగా ఉందన్నమాట. అంతా సర్దాలి. నిన్న షాప్ తీయలేదు, నిన్నేమో ఇంటి దగ్గర ఫంక్షన్ ఒకటి ఉంటే అక్కడే సరిపోయింది అనమాట. ఈరోజైతే అవన్నీ కుట్టినవి అన్నీ అక్కడ వేసాను, అవన్నీ మడతలు పెట్టుకోవాలి. చీరలు అవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. షాప్ అయితే ఇలా ఉంది, ఇవన్నీ సర్దాలి. ఇంక ఇవన్నీ సర్ది ఊడ్చి అన్నీ చేసేటప్పటికి ఒక అరగంట అయితే పట్టిద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ ఊడ్చి ఎక్కడెక్కడ సర్ది సెట్ చేయాలి. కుట్టే అన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ కటింగ్ చేసుకొని నిన్న పెట్టుకున్నా. ఈరోజు కుట్టేవి కొన్ని ఫాల్సులు కుట్టేవి ఉన్నాయి, జాకెట్లు ఉన్నాయి, అవన్నీ కుట్టాలన్నమాట. ఫస్ట్ అయితే షాప్ అంతా క్లీన్ చేసి కడ్డీలు చేసుకొని పూజ అయితే చేసుకొని ఇలా అయితే ఉంది పరిస్థితి. షాప్లో అయితే ఇలా ఉంది. ఈ ఫ్రిడ్జ్లో డ్రింక్స్ కూడా చాలా వాటికి ఖాళీ అయినాయి, తేవాలి. అయితే ఇలా ఉంది, అన్ని క్లీన్ చేయాలి. ఇప్పుడు ఒక అరగంట అయితే పడుతుంది నాకు రోజు ఇదే. ఇంకా షాప్ తీయగానే ముందు ఇవన్నీ ఊడ్చి అన్ని క్లీన్ చేసేటప్పుడు ఒక అరగంట అయితే పడుతుంది అనమాట. గాజులు ఇవన్నీ అయితే ఇది ఇలా అయితే ఉన్నాయి. మొన్నే కొన్ని తెచ్చాను అనమాట, ఇంకా కొన్ని తేవాలా మళ్ళా క్రిస్మస్కి. నేనైతే మొత్తం మిషన్లో ఇవన్నీ తుడిసేసి టేబుల్ అన్నీ తుడిసి క్లీన్ చేస్తాను. నేను తీస్తే మాత్రం వీళ్ళు తీసాడంటే మాత్రం పై పైన వచ్చేసి కడ్డీలు అయితే వెలిగిస్తాడు. నేనైతే శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. ఇంకా అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చిన్న లైక్ ఇవ్వండి నా వీడియోకి, నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైకే నాకు మోటివేషన్ అనమాట. కస్టమర్స్ వస్తే ఇంకా మధ్యలో మధ్యలో ఇంకా షాప్ తీసిన కాడి నుంచి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఇంకా ఏ ఏ స్టిచ్చింగ్ చేసుకునే అన్నా కానీ ఇంకా ఎవరో ఒకరు ఇలానే ఒక కుట్టుకుంటా ఉంటే మధ్యలో వెళ్ళి లేసి వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. షాప్ తీసాను లేదు, ఇంకా ఇలా వస్తూనే ఉంటారు ఏదో దానికోసము, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అని అలాగా స్టిక్కర్స్ అని అవని ఇవని. ఇంకా వాళ్ళని పంపించేసి ఇచ్చేసి పంపించేసి షాప్ అంతా ఊడ్చేసి క్లీన్ అయితే చేసేసాను శుభ్రంగా నీట్గా. కడ్డీలు కూడా వెలిగించేసుకున్నాను. ఇప్పుడైతే చీరలు అవన్నీ ఉన్నాయి, అవి మడత పెట్టుకోవాలన్నమాట. ఇలా కంటిన్యూ అవుతుంది, చూసే చూసేయండి. ఈ క్రిస్మస్ సంక్రాంతి హడావుడి ఉంది, చాలా బట్టలు ఉన్నాయి క్రిస్మస్ జనవరి ఫస్ట్వి. వీళ్ళు పల్లె వాళ్ళు అనమాట. నాకు చాలా కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళే ఎక్కువ తెచ్చిస్తారు. ఊర్లో వాళ్ళు కూడా వీళ్ళు చర్చిలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళే కూడా ఉన్నాయి. ఇప్పుడే నాకు చాలా బట్టలు, ఇప్పుడే సంక్రాంతి దాకా చాలా బిజీగా ఉంటారు, నాకు అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా అవసరమైతే తెల్లారిగట్ట నాలుగింటికి లేసి వచ్చి కూడా కుడతాను అనమాట, అంత బిజీ ఉంటాను నేను.
ఇదైతే కుట్టిన చీరలు అన్నీ ఉన్నాయి, అవి అయితే మడతేసుకుంటున్నాను. ఇంకా అంటే ఇంకా మిషన్ దగ్గర అంటే ఇంకెంత ఇలానే ఉంటుంది. వాళ్ళు తీసుకొచ్చి రేపు కావాలంటారు కొంతమంది, సాయంత్రం కావాలంటారు. అలాంటివి అయితే తీసుకోను అనమాట. నేను లేట్ ఒక వారం నాలుగైదు రోజులు టైం ఉంటే తీసుకుంటాను. ఎక్కువ బిజీగా ఉంటాం కాబట్టి ఎక్కువ నాకు బ్లౌజ్లే ఉంటాయి, డ్రెస్సులు అవి తక్కువ. బ్లౌజులు అవి బాగా సెట్ అవుతాయి అని నా దగ్గరికి వస్తారనమాట. బాగా పేరు పడిపోయింది ఇక్కడ నాకు. నాలుగైదు సంవత్సరాల నుంచి షాప్ ఉంది కాబట్టి ఎక్కువ బ్లౌజులకి వీటికే వస్తారు. డ్రెస్సులు అవన్నీ తక్కువ అనమాట. అయితే నిన్న కుట్టినవి ఉన్నాయి, అవి అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా మడత పెట్టేసుకొని వీళ్ళు అయితే అయిపోయినాయి ఆరు చీరలు ఆరు జాకెట్లు అనమాట. వీళ్ళు బిల్లు వేసేయాలి. అన్ని కుట్టించేసి చేతి పనులు చేపించేసి రెడీగా పెట్టేశాను అనమాట. చేతి పనులు కూడా ఇచ్చేసేస్తాను నేను, వాళ్ళే చేసి ఇచ్చారు. ఆ చేతి పనులు అవన్నీ కుదరవు అనమాట. ఈ జిగ్జాగులు చేసేసి మామూలుగా మిషన్ మీద కుట్టే కుట్టేసి బ్లౌజులు అన్నీ పైపింగ్ బ్లౌజులు ఎక్కువ వస్తున్నాయి అనమాట. అవి కొంచెం టైం తీసుకుంటాయి. థ్రెడ్స్ అవి పెట్టి ఇలా పెట్టేసాను గంటలాగా. ఇంకా అన్నీ ఇంతేను. మళ్ళీ ఎంత నీట్గా కుట్టాలి, పైపింగ్ వేసి కుట్టాలంటారు. మళ్ళీనేమో ఇచ్చే తక్కువ. లాది ఇచ్చిన బ్లౌజ్ మాత్రం అసలు నీట్గానే లేదు. నేను మాత్రం కొంచెం లేట్ అయినా పర్వాలేదు, వాళ్ళు డబ్బులు తక్కువ ఇచ్చినా నేను మాత్రం నీట్గా కుడతాను.